ఉంటే ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుతారట.
Pendota Mataకు స్వాగతం. ఇది వేణుగోపాల స్వామి గుడి చేర్యాలలో ఉంది.
ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని ఒక దేవాలయ దర్శనానికి వచ్చినప్పుడు సన్మానించడం అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపాన్ని సన్మానించుకోవడమే అని భావిస్తూ చేర్యాల రచయితల సంఘం తరపున కవివరేణ్యులైనటువంటి శ్రీ అంబటి అంజయ్య ఎవ్వరు నా తన పర భేదం అనేది చూపకుండా అంతా సమానమనే భావన చూసే పెందోట వెంకటేశ్వర్లు గారిని, అలాగే ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకునే మార్గంలో ప్రయాణం చేస్తున్న మౌనస్వామిని, సాహితీమూర్తి రాములు అన్నని సన్మానించుకోవడం అంటే మా చేర్యాల రచయితల సంఘం చేసుకున్నటువంటి ఒక గొప్ప అదృష్టంగానే భావిస్తూ, అందులో అత్యంత వైభవం కలిగి సుమారు 800 ఏళ్ల పురాతన చరిత్ర కలిగినటువంటి కాకతీయుల కాలం నాటి ఈ రుక్మిణీ సత్యాసమేత వేణుగోపాలస్వామి దేవాలయ దర్శనానికి వాళ్ళు రావడం, వాళ్ళని అర్చన, అభిషేక, అలాగే హారతి రూపంలో వాళ్ళని శుభాశీస్సులు, మంగళాశాసనం అందించడం కూడా నిజంగా వాళ్ళ అదృష్టంగా చేర్యాలలోని ఈ కార్యక్రమం నిర్వహించడం, దానికి జెట్ నిర్వాహకులు మాకు సంపూర్ణ సహకారాన్ని అందించడం నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జెట్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అందజేస్తూ స్వస్తి.
శ్రీ రామచంద్రమూర్తి గారు దీనికి పంతులుగా పూజారిగా చేస్తున్నాడు. వస్తున్నా.